స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న పాఠ్యపుస్తకాలు మరియు నోట్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థిని విద్యార్థులకు ఉచిత పాఠ్యపుస్తకాల పంపిణీ చేశారు. ముందుగా ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికి ఘనంగా సత్కరించిన కాలేజ్ ప్రిన్సిపల్ ఏ శ్రీనివాస్, అధ్యాపకులు, సిబ్బంది కళాశాల ఆవరణలో పర్యావరణ పరిరక్షణ కోసం ఎమ్మెల్యే నెహ్రూ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ ప్రభుత్వం నెల రోజుల వ్యవధిలోనే విద్యార్థిని విద్యార్థులు పాఠ్యపుస్తకాల పంపిణీ కార్యక్రమం మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారని అన్నారు. ప్రతి విద్యార్థి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మంచి మార్కులతో ఉత్తీర్ణులై మంచి భవిష్యత్తును మాటలు వేసుకోవాలని అన్నారు. ప్రైవేట్ కాలేజీలకు దీటుగా ప్రభుత్వ కాలేజీలు మంచి విద్యను అందించేందుకు ఎప్పుడూ అనుభవజ్ఞులైన టీచర్లతో విద్యను అందించడం జరుగుతుందని అన్నారు.
పథకాలన్నింటినో భవిష్యత్తులో ఇవ్వబోతుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం లోకేష్ నాయకత్వంలో అని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. ఇది ఎందుకు ఇస్తున్నాం? ఆర్థిక భారమైనప్పటికీ మరి ఇవాళ మీరందరూ కూడా ప్రజ్ఞావంతులై ఈ దేశానికి ఉపయోగపడతారనేటటువంటి ఒక ఆశ, అది ఏ ప్రభుత్వానికన్నా ఉండాల్సినటువంటి బాధ్యత. అందుకే నేను ఇందాక చెప్పాను, నిన్న ఏం జరిగిందన్నది ఆలోచన వద్దు, రేపటి నుంచి ఏం చెయ్యాలి అన్నది ఆలోచించుకుందాం మనం అని. ఆ కార్యక్రమం ఇవాళ ఇక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది ఒకటే, మీకు కావలసినటువంటి విద్యా అవకాశాలను అన్నింటినీ కూడా అతి చేరువకు మీకు తేడానికి సిద్ధంగా మేము ఉన్నాం. కానీ ఆ అవకాశాలను అందిపుచ్చుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. చదువుకునేటప్పుడు చదువుకోవాలి, ఆడుకునేటప్పుడు ఆడుకోవాలి. ప్రధానంగా మీలో ఉన్నది ఒక స్పోర్టినెస్ ఉండాలి. ఎక్కడ టెన్షన్ అన్నది ఉండకూడదు. ప్రతి వాడి జీవితంలోనే ఓటమి ఉంటుంది. ఆ ఓటమిని విజయం వైపు అడుగులేయడానికి ఆలోచన చేయాలి తప్పించి నేను ఎందుకు వాడిపోయాను అని చెప్పి కుంచించుకుపోతే మన జీవితానికి అర్థం ఉండదు. కాబట్టి ఓటమినే అది విజయం వైపు పరుగులు తీసే విధంగా మీరు నిర్ణయం తీసుకుని ముందుకెళ్ళాలి. ఆటలో చూడండి, ఆటతో కబడ్డీ ఆడతారు, ఓ టీం ఎక్కుతుంది, ఓ టీం ఆడుతుంది. నెక్స్ట్ మానేస్తారు ఆడటానికి, నెక్స్ట్ గెలుపు కోసం ప్రయత్నం చేస్తారు, గెలుస్తారు ఖచ్చితంగా. అలాగే చదువులో కూడా, మన జీవితంలో కూడా కాబట్టి ఇక్కడ అందరూ మీకు ఇంకొకటి కూడా, ప్రైవేట్ స్కూల్స్కి కానీ ప్రైవేట్ కాలేజీలకు కానీ అక్కడేదో ర్యాంకులు వచ్చేస్తున్నాయి, ర్యాంక్ వచ్చేస్తుంది, ఆ ర్యాంకుతో పాటు నీ విజ్ఞానం పెరగదు. ఎందుకంటే నీ మైండ్లో ఒకటే సెట్ ఉంటుంది. వాడు ప్రశ్నకి జవాబు చెప్తాడు, ఆ జవాబు నీ మైండ్లో సెట్ చేసి వదిలేస్తాడు. ఆ ఒక్కటి తప్పించి రెండో ప్రశ్న జవాబు రాదు. ఇక్కడ చదివేది స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో గురువులు పాఠాలు చెప్తారు, మీరు వింటారు. విన్న దానిలో మీ బుర్రకు ఎక్కగలిగినన్ని ఎక్కుతాయి. స్వేచ్ఛగా అన్నిటినీ కూడా మీరు ఓ పరిపక్వతతో కూడినటువంటి విజ్ఞానం సంపాదించాలి అంటే ఖచ్చితంగా మనం ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం వీళ్ళంతా ట్రైనీస్ ఉత్తీర్ణత పొంది విద్యను మీకు ఎలా చెప్పాలో అన్న దాన్ని ఉత్తీర్ణత పొంది ఇక్కడ ఉద్యోగాల్లో వచ్చినటువంటి వాళ్ళు ఉపాధ్యాయులు అందరూ కూడా ఇక్కడ గురువులు. ప్రైవేట్ కాలేజీలో ఉదాహరణకు నేను ప్రైవేట్ కాలేజీ పెట్టాను అనుకోండి, ఎవరు తక్కువ జీతానికి వస్తాడో అని చూసుకుని పెట్టుకుంటాను. మీలో పది మందిని ఎంచుకుంటాను తెలివైన కుర్రాళ్ళు. ఆ పది మందిని ఒక పెద్ద ఫ్యాకల్టీ దగ్గర కూర్చోబెడతాను, తోమి రాసి రమ్మని పెట్టేస్తాను, మీకు ర్యాంకులు వచ్చేస్తాయి పది మందికి.